Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. చరిత్రలో కొన్ని అద్భుతాలు కేవలం నమ్మశక్యం కానివిగా మిగిలిపోతాయి. పటిష్టమైన కోటగోడలు కేవలం శబ్దం మరు విశ్వాసంతో కుప్పకూలిపోతే ఎలా ఉంటుంది? ఇశ్రాయేలీయులు యోర్దాన్ నది దాటిన తర్వాత వారి ఎదురుగా ఉన్న అజేయమైన అడ్డంకి యెరికో. ఎలాంటి యుద్ధ వ్యూహం లేకుండా, ఎలాంటి ఆయుధం ఉపయోగించకుండా కేవలం దేవుని ఆజ్ఞ అనుసరించి వారు ఆ మహాగోడలను కూల్చగలిగారు. మీరు మానవ తర్కాన్ని అందని ఆ యొక్క అద్భుతమైన సంఘటనను తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు కూలడానికి అవసరమైన ఆత్మీయ పాఠాలేమిటో తెలుసుకోవాలంటే ఈ యొక్క అద్భుతమైన సంఘటనను చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి ఎవరైనా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క అద్భుత సంఘటనను ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం తండ్రి నీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మేము ధ్యానించుకోబోతున్నటువంటి అద్భుతమైన సంఘటనను, యెరికో గోడలను ఎలా ప్రభా తండ్రి నీ ఆజ్ఞ మేర తండ్రినైనా కుప్పగూల్చారో మేము నేర్చుకోబోతుండగా, తెలుసుకోబోతుండగా మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన చరిత్రలో అత్యంత అద్భుతమైన విశ్వాసాన్ని నిలబెట్టిన సంఘటన యెరికో గోడలు కుప్పగూలుకోవడం. అదంతా యోర్దాన్ నది దాటిన తర్వాత జరిగినటువంటిది. మోసే నాయకత్వం తర్వాత ఇశ్రాయేలు నాయకత్వాన్ని యెహోషువ స్వీకరించారు. వారప్పటి వరకు వారి కాళ్లకు అడ్డంగా ఉన్న యోర్దాన్ నదిని దేవుని మందస ముందు నడవగా నది నిలబడటంతో సులభంగా దాటారు. ఈ మహా అద్భుతం చూసిన తర్వాత ఇశ్రాయేలుకు దేవునిపై మరింత దృఢమైన నమ్మకం కలిగింది. వారు వాగ్దాన దేశంలో తమ తొలి స్థావరాన్ని గిల్గాల వద్ద ఏర్పరచుకున్నారు. కానీ వారికి ఎదురుగా ఒక భయంకరమైన సవాలు ఉంది. అదే యెరికో నగరం. ఆ ప్రాంతంలో అత్యంత దృఢమైన కోట. దాని గోడలు ఎంత బలంగా ఉన్నాయంటే అవి రెండంతస్తుల భవనంత ఎత్తుగా, పై భాగాన రథాలు ప్రయాణించేంత వెడల్పుగా ఉండేవని చరిత్ర చెబుతుంది. ఇశ్రాయేలుకు ఆ కోటను కూల్చడానికి శక్తి లేదు, ఆయుధాలు లేవు. ఆ మహా గోడలను చూసి మానవ ప్రయత్నం అసాధ్యమని వారు గ్రహించారు. సరిగ్గా ఆ సమయంలోనే యెహోషువకు ఒక దివ్యమైన దర్శనమైంది. ఒకరోజు యెహోషువ యెరికో దగ్గర నిలబడి ఉండగా కత్తి తీస్తున్న ఒక వ్యక్తిని చూశాడు. నువ్వు మా పక్షమా శత్రుపక్షమా అని యెహోషువ అడిగాడు. ఆ వ్యక్తి నేను యెహోవా సైన్యానికి అధిపతిని అని చెప్పాడు. యెహోషువ భయభక్తులతో సాగిలినప్పుడు యెహోవా సైన్యాధిపతి యెరికోను పడగొట్టేందుకు దేవుని ప్రణాళికను వివరించాడు. ఆ ప్రణాళిక పూర్తిగా మానవ తర్కానికి అందనిది. అయితే ఆ ప్రణాళిక ఏమిటి? యుద్ధానికి సన్నద్ధులైన సైనికులు ముందు నడవాలి.
ఏడుగురు యాజకులు ఏడు బూరలు పట్టుకొని దేవుని మందసాన్ని మోసే యాజకులకు ముందు నడవాలి. ఆరు రోజుల పాటు వారు కేవలం ఒక్కసారి మాత్రమే గోడ చుట్టూ తిరగాలి. ఎవరు ఏ శబ్దం చేయకూడదు, ఎవరు ఒక్క మాట కూడా పలకకూడదు, నిశ్శబ్దంగా నడవాలి. ఇశ్రాయేలీయులు ఆ ఆజ్ఞను ప్రశ్నించకుండా విశ్వాసంతో పాటించారు. ఆరు రోజుల పాటు యెరికో గోడల చుట్టూ ప్రదక్షిణ మొదలైంది. ఊహించండి, ప్రతిరోజు ఒక లక్ష్యం లేకుండా, శత్రువును రెచ్చగొట్టకుండా, కేవలం నిశ్శబ్దంగా యాజకుల బూరల శబ్దాలు తప్ప మరేమీ లేకుండా వారు కోట చుట్టూ తిరిగారు. యెరికో ప్రజలు లోపలుండి నవ్వుకొని ఉండవచ్చు, ఈ వింతెరను చూసి పరిహాసం చేసి ఉండవచ్చు. కానీ ఇశ్రాయేలీయులు మానవ మాటలు పట్టించుకోలేదు. వారు కేవలం దేవుని మాట మాత్రమే విశ్వసించారు. ఆ ఆరు రోజుల నడక వారి శారీరక శ్రమ కంటే వారి విశ్వాసానికి పెద్ద పరీక్ష. చివరకు ఏడవ రోజు వచ్చింది. యెహోషువ సైన్యానికి ఒక కొత్త ఆజ్ఞ ఇచ్చాడు. ఈ రోజు మీరు ఒక్కసారి కాదు, ఏడు సార్లు కోట చుట్టూ తిరగాలి. వారు బోరలూదుతూ దేవుని మందసంతో ఏడు సార్లు ఆ భారీ కోట చుట్టూ ప్రదక్షిణ చేశారు. ఏడవసారి ప్రదక్షిణ ముగియగానే యెహోషువ తన సైన్యానికి తుది ఆజ్ఞ ఇచ్చాడు. కేక వేయండి, యెహోవా ఈ నగరాన్ని మీకిచ్చాడు. యాజకులు బోరలు ఊదగానే ఇశ్రాయేలందరూ కలిసికట్టుగా కేక వేశారు. ఆ కేకల శబ్దానికి, బూరల నాదానికి అసాధ్యమనిపించిన అద్భుతం జరిగిపోయింది. ఆ అజేయమైన బ్రహ్మాండమైన యెరికో గోడలు ఉన్న పాటున కుప్పకూలిపోయాయి. అవి లోపలికి కూలాయి, ప్రవేశ ద్వారాలు ఏర్పడ్డాయి. సైన్యం ఎక్కడికక్కడ కోటలోకి చొచ్చుకుపోయి దేవుని ఆజ్ఞ ప్రకారం విజయాన్ని సాధించింది. ఈ మహా అద్భుతానికి కారణమేంటి? ఇది కేవలం గట్టి కేకల వల్ల కాదు, బూరల శబ్దం వల్ల కాదు. దీనికి కారణం యెహోవా ఆజ్ఞపై ఇశ్రాయేలుకు ఉన్న తిరుగులేని విశ్వాసం. మొదట నమ్మడం, తర్వాత దాన్ని ఆచరించటం. యెరికో గోడలు కూలిన అద్భుతం మన జీవితంలో కూడా అతిపెద్ద సవాలు దేవుని శక్తి ముందు సులువుగా పడిపోతాయని మనకు నేర్పుతుంది. యెరికో గోడలు కూలిన అద్భుత సంఘటన కేవలం ఒక చారిత్రక విజయం మాత్రమే కాదు, మన నిత్య జీవితంలో పాటించదగిన అనేక విలువైన ఆధ్యాత్మిక మరియు ఆచరణాత్మక పాఠాలను నేర్పుతుంది. ఈ అద్భుతం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన జీవిత పాఠాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా, ప్రశ్నించని విధేయత మనకుండాలి. దేవుని ఆజ్ఞ లేదా లేదంటే దేవుని వాక్యం ద్వారా మనం వినబడినప్పుడు మానవ తర్కానికి అందనిదిగా ఉన్నప్పటికీ అది దానిని ప్రశ్నించకుండా పాటించాలి. యెహోషువకు వచ్చిన ఆజ్ఞ పూర్తిగా వింతగా ఉంది. పోరాడకుండా కేవలం గోడ చుట్టూ తిరగండి. యుద్ధ సైనికులకి ఇది హాస్యాస్పదంగా అనిపించవచ్చు. అయినప్పటికీ వారు ప్రశ్నించకుండా విధేయత చూపారు. ప్రపంచంలో ఏ సైన్యం కూడా కేవలం తిరుగుతూ గోడలు కూల్చాలని ప్రయత్నించదు. ఆరు రోజుల పాటు శత్రువును రెచ్చగొట్టకుండా, దాడులు పాల్పడకుండా, మాట్లాడకుండా ఉండటం సైనికులు కష్టమైన పని. ఆరు రోజుల తర్వాత తిరిగిన గోడలకు ఒక్క పగులు కూడా లేదు. ఆరు రోజులు చూసినా ఏడవ రోజు కూలుతాయనేందుకు ఎటువంటి భౌతిక ఆధారం లేదు. ఈ పరిస్థితుల్లో ఇశ్రాయేలు ఆచరించినది కేవలం విధేయత కాదు, అది గుడ్డి విధేయత, అంధ విధేయత. ఎందుకంటే వారు చూసిన దాన్ని, బలమైన గోడలు నమ్మకుండా వారికి అదృశ్యంగా ఉన్న దేవుని వాగ్దానం మాత్రమే నమ్మారు. మనం చాలాసార్లు మన సమస్యలకు మానవ తర్కంతో పరిష్కారాలను వెతుకుతాం.
కానీ కొన్ని లక్ష్యాలు, కొన్ని కష్టాలు మన శక్తికి మించినవిగా ఉంటాయి. మన లక్ష్యాన్ని చేరుకోవడానికి వాక్యం ద్వారా దేవుడు చెప్పే కొన్ని విషయాలు వింతగా అనిపించినా వాటిని పూర్తిగా నమ్మకంతో ఆచరించడం ముఖ్యం. దేవుని శక్తి పనిచేయటానికి మన మన నేను చేయగలని అహంకారాన్ని పక్కన పెట్టి ఆయన ఆజ్ఞలకు విధేయత చూపాలి. మన జ్ఞానాన్ని పక్కన పెట్టాలి. జీవితంలో విజయం సాధించటానికి కొన్నిసార్లు మన పరిస్థితులను నియంత్రించే ప్రయత్నాలన్నీ ఆపి ఉన్నతమైన శక్తికి లేదా గొప్ప ప్రణాళికకు లొంగిపోవాలి. ఆ సమర్పణలోనే శక్తి దాగి ఉంటుందని గమనించండి. ఇక రెండవ పాఠముగా ఓర్పు మరియు పట్టుదల మనకు ఉండాలి. పేషెన్స్ అండ్ ప్రిజర్వేషన్స్ అనేది మనకు ఉండాలి. గొప్ప ఫలితాలు ఒక రోజులో రావు, అవి నిరంతర ప్రయత్నం తర్వాత వస్తాయి. గోడలు కూల్చడానికి దేవుడు కేవలం ఒక రోజు లేదా ఒక గంట మాత్రమే కేటాయించలేదు. సైన్యం ఆరు రోజుల పాటు ఏ శబ్దం చేయకుండా, ఏ మార్పును చూడకుండా తమ ఆజ్ఞ స్థిరంగా పాటించాలి. ప్రతిరోజు తిరిగిన తర్వాత మరుసటి రోజు మళ్లీ రావాలి. మన జీవితంలో గొప్ప లక్ష్యాలు లేదా అద్భుతాలు తరచుగా వెంటనే జరగవు. ఒక వ్యాపారం లాభాల్లోకి రావడానికి, ఒక విద్యార్థి ఉన్నత ర్యాంక్ సాధించడానికి, ఒక అలవాటు మార్చుకోవడానికి నిరీక్షణ తప్పనిసరి. మనం చేస్తున్న పనిలో ఎలాంటి ఫలితం కనిపించకపోయినా ఓపిక కోల్పోకుండా ఆ నిరీక్షణ కాలాన్ని కొనసాగించాలి. ఆరు రోజులు గోడలు కూలకపోతే సైనికులు నిరాశపడే అవకాశం ఉంది. మనం ఎందుకు ఇంత పని చేస్తున్నామని సందేహం రేకెత్తవచ్చు. కానీ దేవుని వాగ్దానంపై ఉన్న నమ్మకం వారిని ముందుకు నడిపింది. పట్టుదలంటే కేవలం పని చేయడం కాదు, ఆ పనిలో నిరాశ ఎదురైనప్పుడు కూడా వదలకుండా కొనసాగించటం. ప్రయత్నాలు విఫలమైనప్పుడు, ఇతరులు విమర్శించినప్పుడు లేదా ఫలితాలు కనిపించనప్పుడు కూడా మన లక్ష్యంపై గురిపెట్టి దేవునిపై నమ్మకం ఉంచి మరుసటి రోజు మళ్లీ ఉదయం ప్రారంభించడం పట్టుదల అంటారు. ఇశ్రాయేలీయులు ఆరో రోజు రాత్రికి ఆగిపోయి ఉంటే వారు అద్భుతాన్ని కోల్పోయేవారు. అద్భుతం జరిగింది ఏడవ రోజు, అది కూడా ఒక్కసారి కాదు, ఆ రోజు ఏడు సార్లు తిరగవలసి వచ్చింది. విజయం చాలా తరచుగా మనం ఆగిపోవడానికి సిద్ధంగా ఉన్న క్షణంలోనే దాగి ఉంటుంది. విజయం సాధించడానికి చివరి ప్రయత్నం ఎప్పుడు అవసరమవుతుందో మనకు తెలియదు. అందుకే మనం అనుకున్న గడువు దాటినా లేదా ఓటమి అంచుకు చేరుకున్న ఒక్క అడుగు అదనంగా వేయడానికి సిద్ధంగా ఉండాలి. అదే నిజమైన పట్టుదల. ఇక మూడవ పాఠంగా, కంటితో చూసే అడ్డంకి కంటే మనం నమ్మే శక్తి గొప్పదని నమ్మాలి. ఇశ్రాయేలు చూసిన యెరికో గోడలు భారీగా ఉన్నాయి. బహుశా మానవ మాత్రలు కూల్చలేని విధంగా ఉన్నాయి. వారి వద్ద గోడలు కూల్చేందుకు తగిన యుద్ధ పరికరాలు లేవు. ఆరు రోజులు తిరిగినా గోడలు ఒక్క పరుగు కూడా కనిపించలేదు. ఈ వాస్తవాలను సమస్య రూపంలో చూసినప్పుడు భయం, సందేహం, అసాధ్యమనే భావనలు కలుగుతాయి. మన జీవితంలో కూడా ఆర్థిక సమస్య, అనారోగ్యం, సంబంధాలలో వైఫల్యం వంటివి కంటికి కనిపించే అడ్డంకులే. వీటి మాత్రమే చూస్తే మనం నిరాశ చెందుతాం. అయితే యెహోషువ మరియు ఇశ్రాయేలు కంటికి కనిపించిన అడ్డంకిని కాకుండా తమ కంటికి కనిపించని దేవుని వాగ్దాన్ని నమ్మారు.
యెహోవా సైనాధిపతి యెరికోను మీ చేతికి ఇచ్చేశానని చెప్పిన మాట వారి విజయం వారి ఆయుధాల ద్వారా కాదు, దైవిక శక్తి ద్వారా వస్తుందని నమ్మారు. ఆరు రోజులు ఫలితం లేకపోయినా ఏడవ రోజున అద్భుతం జరుగుతుందని విశ్వసించారు. వారు తమ సమస్య కంటే ఆ సమస్యను పరిష్కరించగలిగే తమ నమ్మకం యొక్క శక్తి గొప్పదని విశ్వసించారు. లక్ష్యం ఎంత పెద్దదైనా, మీ సమస్య ఎంత క్లిష్టమైనదైనా కేవలం దాని పరిమాణాన్ని చూసి భయపడకూడదు. సమస్యపై మీ దృష్టిని ఉంచకుండా పరిష్కార శక్తి దేవుని వాగ్దానంపై దృష్టి పెట్టాలి. ఇశ్రాయేలు వేసిన ప్రతి అడుగు దేవుని శక్తిని నమ్మారేందుకు సాక్ష్యం. మీ జీవితంలో కూడా మీ కష్టాల వెనుక నేను విజయం సాధించగలని అదృశ్యమైన శక్తిని నమ్మాలి. కంటికి కనిపించే అడ్డంకిని నమ్మితే భయం పుడుతుంది, నమ్మే శక్తిని నమ్మితే ధైర్యం పుడుతుంది. యెరికో గోడలు కూలడానికి చివరి కేక ఆరు రోజుల నమ్మకం ద్వారా పుట్టిన ధైర్యమే. మన జీవితంలో కూడా సమస్య పెద్దదిగా ఉన్నప్పుడు మనం భయపడకుండా గట్టిగా ధైర్యంగా అడుగు వేయడానికి ఈ విశ్వాసం ఉపయోగపడుతుంది. నాలుగో పాఠంగా మన లక్ష్యాల నెరవేరకు సందేహాలను, ప్రతికూల మాటలను నివారించడం ఉత్తమం. ఆరు రోజులు వారు ఒక మాట కూడా మాట్లాడకూడదు అనే కఠినమైన ఆజ్ఞ ఉంది. ఆ నిశ్శబ్దం వారి దృష్టిని సందేహాల నుండి, యెరికో ప్రజల పరిహాసం నుండి దూరం చేసింది. మన జీవితంలో ముఖ్యమైన పనులు చేసేటప్పుడు ఇతరుల విమర్శలు లేదా మన సొంత సందేహాలు మన దృష్టిని చెదరగొట్టకుండా మన నిశ్శబ్దంగా ఏకాగ్రతతో మన పనిని పూర్తి చేయాలి. ఇక ఐదవ పాఠంగా ఐక్యతలో శక్తి ఉందని నమ్మాలి. ఒక ఉమ్మడి లక్ష్యం కోసం పనిచేసేటప్పుడు అందరూ ఒకటే పని చేస్తేనే విజయం సాధ్యమవుతుంది. సైన్యం, యాజకులు, ప్రజలు అందరూ ఒకే లక్ష్యం కోసం ఒకే సమయానికి కేక వేశారు, ఒకే మార్గంలో నడిచారు. ఆ ఐక్యత శక్తి గోడలను కూల్చింది. కుటుంబంలో, పనిలో లేదా సమాజంలో ఒకే స్ఫూర్తితో కృషి చేస్తేనే అద్భుతాలు జరుగుతాయి. ఇక చివరిగా చివరి ప్రయత్నం చేస్తూనే మనం ఉండాలి. ఆరు రోజులు ప్రశాంతంగా నడిచిన ఇశ్రాయేలు ఏడవ రోజు చివరి క్షణంలో తమ శక్తి అంతా కూడదీసుకుని బిగ్గర కేక వేశారంటే విజయం యొక్క చివరి దశలో మనం అత్యధిక శక్తిని, విశ్వాసాన్ని ప్రదర్శించాలని నమ్మాలి. దేవుడు కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, అద్భుతాలు చేసే మా మహోన్నతుడైన దేవా, యెరికో గోడలు కొన్ని అద్భుత గాథను మాకు గుర్తు చేసినందుకు మీకు కృతజ్ఞతలు. మీ శక్తి మానవ ప్రయత్నం కంటే ఎంత గొప్పదో మీరు ఆ సంఘటన ద్వారా నిరూపించారు. తండ్రి, ఈ రోజు మేము నేర్చుకున్న పాఠాలను మా జీవితంలో అవలంబించడానికి మాకు సహాయం చేయండి. మాకు గుడ్డి విధేయతను దయచేయండి. మా తర్కానికి అందని మీ ఆజ్ఞలను, సూచనలు ప్రశ్నించకుండా పాటించే మనసును మాకు అనుగ్రహించండి. మా కళ్ళ కనిపించే బలమైన యెరికో గోడలను చూసి మేము భయపడకుండా ఆ సమస్యను కూల్చగల మీ శక్తిని మాత్రం నమ్మే స్థిరమైన విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. మా లక్ష్యాలు నెరవేరే వరకు మేము ఓర్పుతో, పట్టుదలతో నిశ్శబ్దంగా నడవగల శక్తిని మాకు ఇవ్వండి. ఆరో రోజు నిరాశలో ఆగిపోకుండా అద్భుతం జరిగి ఏడవ రోజు వరకు కొనసాగే ధైర్యాన్ని, అయా ఓపికను మాకు ఇవ్వండి. ఐక్యతతో ఒకే స్వరంతో మీ మహిమను ప్రకటించే కృపను మాకు అనుగ్రహించండి. తుదకు మా జీవితంలో అసాధ్యమనిపించే ప్రతి అడ్డంకి, ప్రతి భయంకరమైన గోడ మేము విశ్వాసంతో కేక వేయగానే కుప్ప కూలిపోయేలా ఆశీర్వదించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.